అక్క క్రీమ్ ఏంటి, క్రీమ్ ఏంటి, క్రీమ్ ఏంటి అని అందరూ అడుగుతున్నారు తప్పించి అక్క ఫుడ్ ఏంటి, ఏం వాడారు అని చెప్పేసి ఎవరు అడగట్లా.
మీరు మారిపోయారు.
క్రీమ్ అనేది వాడండి, మంచిదే. నేను ఇప్పుడు అక్కికి 2 months నుంచి ఆపాను. Because ఎందుకు అని అంటే కలర్ చేంజ్ వస్తుందో లేదో అని. కలర్ అయితే ఏం చేంజ్ రాలేదు. క్రీమ్ ఓకే, బట్ దానికి తగ్గ ఫుడ్ కూడా చాలా మెయిన్ అండి. సో అందుకనే ఫుడ్ని కూడా మీరు ఎంకరేజ్ చేయండి. మెయిన్గా ప్రతిదీ మీరు మీ లైఫ్లో ఒక పార్ట్ అయితే మాత్రం డెఫినెట్గా మీరైతే మటుకు అనుకున్నది సాధిస్తారు, అంతే. ఓకేనా?
బాగా ఎక్సైట్మెంట్ ఫీల్ అవుతుంది.
Hi, hello, welcome to our channel Vizag Lo Ma Lathakka. Yes, actually ఈ వ్లాగ్ కోసం మీరు అందరు చాలా చాలా వెయిట్ చేస్తున్నారని తెలుసు. హాయ్, మీకోసం ఈ వ్లాగ్,
నా అందమే నాకు ఇంత ఆపద తీసుకొస్తుందని నేను ఎన్నడూ అనుకోలేదు తెలుసా.
మీకోసమే ఈ వ్లాగ్. ఓకే, ఏంటి అంటే అక్కి ఇంత తెల్లగా ఎలా వచ్చేసింది, ఇదే కదా మీ అందరి క్వశ్చన్. దానికి ఆన్సర్ అండ్ నేను దానికి రోజు నేను ఇచ్చే ఫుడ్ ఇవన్నీ కూడా మీకు ఈరోజు చూపించాలని చెప్పేసి అనుకుంటున్నా.
వెయిటింగ్ ఇక్కడ.
ఓకేనా? అండ్ అక్కి వాడుతున్న క్రీమ్ గురించి కూడా నేను అంటే కొంచెమే చెప్తాను, ఎక్కువ చెప్పను. బట్ ఏదైనా సరే ఈ వ్లాగ్ అయితే చాలా క్లారిటీగా ఉంటుంది. ఓకే, మరి మొత్తం వ్లాగ్ అంతా చూడండి. ఈరోజు అక్కికి నేను రోజు ఇచ్చేది ఏంటి అని చెప్పేసి, దేనివల్ల అసలు ఇంత గ్లో వచ్చింది స్కిన్ అని చెప్పేసి తెలుసుకోవాలని అంటే మొత్తం వ్లాగ్ అంతా చూడాల్సిందే. ఓకేనా? మరి
వెళ్ళమని చెప్పండి రా.
వెళ్ళిపోదామా లోపలికి? డన్.
ఇన్నిసార్లు ఎంట్రీలు ఇవ్వద్దనండి.
దగ్గర కొంచెం నీకోసం ఈ వ్లాగ్.
నన్ను ఇలాంటి మ్యాటర్స్ ఇరికించకండి సార్, మీకు దండం పెడతాను.
సో అక్కి ఫస్ట్ అక్కి స్కిన్ చూపిస్తాను మీకు, ఒక్క నిమిషం. ఫస్ట్ అక్కి స్కిన్ చూడండి, లిటరల్లీ చాలా చాలా వైట్ అయిపోయింది.
Okay okay.
ఈ పింపుల్స్ అనేవి కొంచెం తను ఇప్పుడు అంటే లేడీస్ ప్రాబ్లం మీకు తెలుసు కదా, సో ఆ ప్రాబ్లం వల్ల ఇప్పుడు కొంచెం పింపుల్స్ అనేవి రావడం జరిగింది. కానీ యాక్చువల్గా చాలా ఫెయిర్గా చాలా క్లీన్ స్కిన్ అనమాట, టోటల్గా అయిపోయింది. అండ్ తనకి ఎప్పుడైతే స్కిన్ తనకి యాక్చువల్గా వైట్ అయిన తర్వాత మొత్తం ఫేస్ అంతా చాలా వైట్ అయిపోయింది. వైట్ అయిన తర్వాత తనకి నెక్న హ్యాండ్స్ బ్లాక్గా ఉన్నాయన్నమాట. సో బ్లాక్గా ఉండి కొంచెం ఎబ్బెట్టుగా కనిపించింది. సో నేనేంటంటే ఓకే స్కిన్కి బాగానే ఉంది వాడుతున్నావు కాబట్టి నెక్ హ్యాండ్స్ కొంచెం తేడా తేడాగా ఉన్నాయి అనేసరికి కొంచెం ఇప్పుడు దానికి కూడా ఎక్కువగా కేర్ తీసుకుంటుంది అనమాట. యాక్చువల్గా మాకు అక్కి విషయంలో ఇంత సీరియస్గా అంటే స్కిన్ గురించి ఇంత సీరియస్గా ఎందుకు తీసుకున్నాను అని చెప్పేసి అంటే మాత్రం నిజం చెప్తున్నా, ఒక మా ఫ్యామిలీ ఫంక్షన్లో ఒక రిలేటివ్స్లో ఒక రిలేటివ్ ఒకరోజు మేమందరం కూర్చున్నాము. తను ఏదో ఒక ఏమిటది సిరం కదా, సిరమేనా, సిరమ్ కొంచెం అప్లై చేసుకుంటూ ఉంది. అప్పటికి అక్కికి ఏంటంటే తనకి ఎన్సీసీ మీద ఉండటం వల్ల తనకి స్కిన్ కేర్ కానీ ఈ తయారవడాలు కానీ వీటి మీద ఇంట్రెస్ట్ ఉండదు. మా నిత్తు నేను ఇద్దరం కూడా మంచిగా తయారవుతాము. సో మా నిత్తమ్మ కొంచెం కలర్ తక్కువైనా సరే దాని ఫేస్ కళ ఉంటుంది. అండ్ నెక్స్ట్ ఏంటంటే అది చూడ్డానికి చాలా మంచిగా చాలా బాగా తయారవుతుంది కాబట్టి బాగుంటుంది. సో అందరికీ నిత్తు అంటే చాలా ఇష్టం
సరిపోయింది. హీరో విలన్ కొట్టుకుని కమెడీని చంపేసినట్టు నా మీద పడతారేంటి వీళ్ళు?
ఆ విషయాల్లో. ఇదేంటంటే ఆ ఎన్సీసీ అండ్ దాని క్యాడర్ వల్ల తను తీసుకున్న వే వల్ల తను ఏంటంటే ఫేస్కి వాటికి అంత కేర్ ఇచ్చే అంత టైం ఉండదు వాళ్ళకి ఆ టైంలో. సో అప్పుడు ఏంటంటే మా అక్కి పాపం ఏది కేర్ తీసుకునేది కాదు. అదే టైంలో మా రిలేటివ్ ఒకరు పెళ్ళి అనమాట. ఆ పెళ్ళిలోని తన్ని ఎంత తక్కువ చేసి ఒక మాట అన్నారంటే, ఏమన్నారా వర్డ్ చెప్పు.
చిన్నపిల్లలు చేసి ఈజీ క్వశ్చన్ అని చెప్పి టఫ్ క్వశ్చన్ అడిగేస్తావా?
తను అంటే అక్కి అడిగిందనమాట, ఎందుకు ఇది రాస్తున్నావు అని చెప్పేసి అంటే తను చెప్పిన డైలాగ్ ఏంటంటే, నీ ఫేస్ లాగా నా ఫేస్ దరిద్రంగా తయారవ్వకూడదని చెప్పేసి ఇవన్నీ వాడుతున్నానని చెప్పేసి.
ఈ చిత్రవద నేను భరించలేను, నేను భరించలేను.
లిటరల్లీ ఆ రోజు అయిపోయింది, ఆ రోజు నైట్ అయింది ఇదంతా డిస్కషన్. బట్ మరుసటి రోజు మార్నింగ్ అంతా కూడా మా అక్కి ఎంత ఏడ్చిందంటే చుట్టూ ఉన్న వాళ్ళ పెద్దమ్మలందరూ వచ్చి ఊరుకోబెట్టి, లేదమ్మా నేను ఇలాగుండేదాన్ని నేను ఇలాగుండేదాన్ని అని ఎంత బుజ్జగించినా సరే అస్సలు అక్కి అయితే మటుకు ఆ రోజు అంతా ఏడ్చుకునే ఉంది. లిటరల్లీ చాలా చాలా ఏడ్చింది. నాకు ఆ రోజైతే నిజంగా నాకు ఒక తల్లిగా నాకైతే చాలా పెయిన్ వచ్చింది. ఏంటి అందం అనేది not a matter, నాకు తెలిసినంత వరకు అందం అనేది కాదు. ఎప్పుడైనా సరే ఏ మనిషికైనా సరే మంచి గుణం ఉండాలి, మంచి నడవడిక ఉండాలి, అంతే తప్పించి మనం ఎంత పాష్గా తిరిగినా సరే మన పద్ధతులు, మన అంటే లైక్ మనం పిల్లల్ని పెంచే విధానం కూడా చాలా మెయిన్. సో మేము మా పిల్లలు చాలా పాష్గా ఉంటారు, నేను కూడా వాళ్ళతో పాటు హ్యాపీగా ఎంజాయ్ చేస్తాం. కానీ మా పద్ధతులు మాకు తెలుసు, మా లిమిట్స్ మాకు తెలుసు అందరి విషయాల్లో. సో ఆ రకంగా నేను పెంచుకొచ్చా. కానీ అందం అనేది ఇంత ఇంపార్టెన్స్, ఇంతమందిలో నా కూతురు తలదించుకోవాలని చెప్పేసి నా ఒక్కరోజు నేను తీసుకున్నా.
తీస్తా, నాలో ఉన్న క్రియేటివిటీ మొత్తం బయటికి తీస్తా.
సరే అప్పుడు మైండ్లో పెట్టుకున్నాను అనమాట. అది అయిపోయిన తర్వాత నేను ఒక వ్లాగ్ లాస్ట్ టైం తీసినప్పుడు సేమ్ వ్లాగ్ కోసం అని చెప్పేసి ఇలానే అన్నారు. ఏమని, మీ అమ్మాయికి మీరు ఈ డ్రింక్స్, ఈ జ్యూసెస్ ఇవన్నీ మాకు చెప్పడం కాదు, మీ ఇంట్లో మీ పిల్లలకి వాడి చూపించండి, వాళ్ళు తెల్లగైన తర్వాత మాకు చెప్పండి అని. ఇవన్నీ నేను ఛాలెంజ్గా తీసుకున్నాను.
మంచోడిని అనుకుంటున్నారేమో, యాక్చువల్లీ నేను చాలా bad boy sir.
So okay, ఇంకా ఆ రోజు నుంచి కూడా మా అక్కి మీద నేను కాన్సన్ట్రేషన్ ఎక్కువ పెట్టాను. మేము ఎర్లీ మార్నింగ్ మేము చేసే డైలీ యాక్టివిటీస్ అన్నీ మీకు ఇంతకు ముందే నేను షేర్ చేసుకున్నాను. బట్ ఇప్పుడు ఏంటంటే దీని స్కిన్ కేర్కి మాత్రం నేను స్పెషల్ కేర్ తీసుకొని రోజు ఆ జ్యూస్ అనేది నేను ఇవ్వటం జరుగుతుంది. ఆ జ్యూస్ ఏంటనేది ఇప్పుడు మీకు నేను చూపిస్తాను. అండ్ అక్కి వాడుతున్న క్రీమ్ గురించి వచ్చేసరికి ఆ క్రీమ్ గురించి నేను జ్యూస్ చేస్తూ మాట్లాడుతూ చెప్తాను, ఓకేనా? ఇప్పుడు ఇదంతా కూడా ఇక్కడ కూర్చొని మాట్లాడేస్తే మీకు కొంచెం బోర్ కొడుతుంది. సో
నువ్వు ఊరుకోమా, దుద్దు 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 అంటావు.
అందుకనే ఫస్ట్ ఆ జ్యూస్ ఏంటో చూద్దాం. అది మీ అందరికీ చాలా తెలుసు, బట్ మనమే లైట్ తీసుకుంటాం, ఇవి వాడేస్తే ఇవి తాగేస్తే వచ్చేస్తామా అని చెప్పేసి. బట్ రెగ్యులర్గా మనకి చాలామంది డాక్టర్స్ చెప్పేది అది, స్కిన్ కేర్కి సంబంధించి చెప్పిన సజెషన్స్ కూడా అందులోనే ఉంటాయి. చాలామంది మనకి ఈ జ్యూస్ అనేది చాలా మందికి 99%, 99.5% పీపుల్కి తెలుసు. 0.5% ఎవరికైనా తెలియకపోతే ఇప్పుడు చూడండి, అంతే తప్పించి ఇది తెలియంది అయితే ఏం కాదు. బట్ నేను రోజు ఎర్లీ మార్నింగ్ తనకి పడగడుపున అది ఇవ్వటం వల్ల అది స్కిన్ అనేది షైనింగ్ వస్తుంది. అండ్ తను వాడే క్రీమ్ ఏంటి అనేది నేను పేరు అయితే చెప్పదలుచుకోలేదు, because ఎందుకోసమంటే మీకు వాళ్ళ ఫోన్ నెంబర్ అండ్ డీటెయిల్స్ అన్నీ కూడా నేను స్క్రీన్ మీద పెడతాను, ఒకసారి చూడండి. అది వాళ్ళకి ఆర్డర్ పెట్టుకుంటే మీకు ఆ బాటిల్ పంపిస్తారు, because ఎందుకంటే అది బాటిల్ ఉండదు, అది ట్రాన్స్పరెంట్ బాటిల్లో వేసి వాళ్ళు ఆ క్రీమ్ పంపిస్తారు. అది నైట్ క్రీమ్ అనమాట. అది నేను నాకు ట్రస్టెడ్ పీపుల్తోని నేను ప్రతిదీ మేకప్ మొత్తం సంబంధించినవి అక్కడే కొంటాను. యూసఫ్ కూడా Krishnanagar, Shiva hair studio అని చెప్పేసి మీరు గూగుల్ మ్యాప్లో కొడితే వస్తుంది హైదరాబాద్లో. Not only స్కిన్కే కాదు, అక్కడ మొత్తం హెయిర్కి కానీ ఎవ్రీథింగ్ అక్కడ అవైలబుల్ ఉంటాయి. మీరు ఏ ప్రోడక్ట్ కావాలన్నా వాళ్ళు మీకు హోమ్ డెలివరీ అయితే చేస్తారు హ్యాపీగా. Not only skin అండి, మీకు డార్క్ సర్కిల్స్కి కానీ ఇంకా హెయిర్కి కానీ ఇంకా ఇంకా చాలా చాలా ప్రోడక్ట్స్ అయితే ఉంటాయి. మేకప్కి సంబంధించిన ప్రతి ప్రోడక్ట్ నేను అక్కడే కొంటాను. సో అక్కడ వెళ్ళి ఒకరోజు నేను అడిగినప్పుడు వాళ్ళు ఆ క్రీమ్ సజెస్ట్ చేశారు వాళ్ళ మిస్సెస్. సో నాకు ఆ క్రీమ్ నా పిల్లకి రాసిన తర్వాత మటుకు ఇది ప్లస్ ఇది, అందుకనే నేను ఈ రెండు మీకు ఈరోజు చూపిద్దామని చెప్పేసి అనుకుంటున్నాను. ఫస్ట్ జ్యూస్ దగ్గరికి వెళ్ళిపోదాం, వచ్చేయండి, ఓకేనా?
సో ఇది మీ అందరికీ బాగా తెలిసిన జ్యూస్ ఏంటో కాదు, యాపిల్, బీట్రూట్, క్యారెట్ ఈ మూడు కలిపి జ్యూస్ చేసుకొని ఎర్లీ మార్నింగ్. ఇప్పుడు బీట్రూట్ వేసాను, యాపిల్ తొక్క తీసాను, తొక్క తీసి వేసాను, క్యారెట్, ఈ మూడు కలిపి ఇందులో షుగర్ వేయొద్దు, హనీయే. అండ్ నెక్స్ట్ పాలు, అంటే ఎప్పుడప్పుడు తాగేస్తారు కాబట్టి పాలు కొంచెం వేసాను. ఓకే, ఇంతే అండి. ఈ మూడు కలిపి ఇప్పుడు మిక్సీ వేసుకుని సో ఇలా వడపోసుకున్నాం కదా, ఈ వడపోసుకుంది కూడా మనం వడపోసుకున్న తర్వాత వచ్చే ఇది ఏమంటే పేస్ట్ ఉంటుంది కదండి, ఆ పేస్ట్ని కూడా ఫేస్కి అప్లై చేసుకుంటే చాలా మంచి కలర్ వస్తాము. సో ఇది కూడా ఒక టిప్పే అనమాట. నేను అదే చేస్తాను యాక్చువల్లీ. ఏంటంటే నేను ఇది వడపోసిన తర్వాత ఆ పేస్ట్ ఏదైతే ఉందో అది నేను కానీ అక్కి కానీ మేమిద్దరమే అది ఫేస్కి అప్లై చేసుకుని ఒక 5 minutes or 15 minutes వరకు ఉంచుకుంటే కొంచెం ఫేస్ మంచి గ్లో అయితే వస్తుంది, షైనింగ్ వస్తుంది. ఇదైతే రోజు పడగడుపున అంటే ఎర్లీ మార్నింగ్ మీరు లెగ్గానే ఫస్ట్ టీ కాఫీ అన్నీ మానేయండి. ఇవి అవన్నీ తాగటం వల్ల స్కిన్ డ్యామేజే కాదు, హెల్త్ డ్యామేజ్ కూడా చాలా అవుతుంది. సో టీ కాఫీస్ మానేసి పడగడుపున మీరు ఈ జ్యూస్ తీసుకున్నట్టయితే మాత్రం నిజంగా చక్కగా రిజల్ట్ అయితే ఉంటుంది. ఇదే కాదు, దీని తర్వాత ఆ క్రీమ్ అనేది కూడా మీకు నేను ఇప్పుడు వీడియో అయితే యాడ్ చేస్తాను, దాన్ని కూడా చూడండి. చూసిన తర్వాత మీకే తెలుస్తుంది. మీరు ఇలాగా 6 months వాడితే మాత్రం డెఫినెట్గా మీరు కలర్ అయితే మటుకు చేంజ్ అవుతారు. ఈ పేస్ట్ని కూడా వేస్ట్ చేయొద్దు, పేస్ట్ని కూడా మీరు ఫేస్కి అప్లై చేసుకోండి. అంటే చాలా మీకు తెలియని రిజల్ట్ ఇదంతా. ఇదే కదా అనేసి లైట్ తీసుకోకండి, బట్ వాడితే మాత్రం ఖచ్చితంగా రిజల్ట్ అయితే వస్తుంది. ఓకేనా? సో నేనైతే ఇది ఇక్కడ వరకు చెప్పాను. పేస్ట్ కూడా ఇప్పుడు మీకు చూపిస్తాను, I mean paste కాదు సారీ, క్రీమ్ కూడా మీకు చూపిస్తాను. చూసిన తర్వాత అప్పుడు మళ్ళీ మాట్లాడతా. ఓకే, సో ఇలా జ్యూస్ వచ్చేసింది. ఇప్పుడు ఇది గ్లాస్లో వేసేసి అక్కికి ఇచ్చేద్దాం. ఓకేనా?
సో ఇప్పుడు అక్కికి ఈ జ్యూస్ అయితే ఇచ్చేద్దాము. ఓకేనా? సో ఇప్పుడైతే అక్కి లేపుదాము. ఏం చేస్తున్నారు, లేచారా? ఇదిగో జ్యూస్. జ్యూస్. ఇటు చూడండి అలా గెంతున్నాడు. సో ఇప్పుడైతే జ్యూస్ ఇచ్చేసాను. ఇలాగే రోజు ఒక 6 months అలా కంటిన్యూస్గా ఇస్తే స్కిన్ గ్లో అవడమే కాదు, బ్లడ్ కూడా చేరుతుంది. Because ఎందుకంటే బీట్రూట్ అనేది మనకి హార్ట్ బీట్ని నెక్స్ట్ మనకి ఏంటంటే హార్ట్ని కూడా ప్యూరిఫై చేస్తుంది అనమాట. మనకి ఎటువంటి వాల్స్లో ఎటువంటి కొవ్వు ఉన్నా ఏమున్నా సరే అవన్నీ కూడా కరిగిపోతాయి. బీట్రూట్ వల్ల చాలా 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 యూజెస్ ఉన్నాయి. సో బ్లడ్ కౌంట్ తక్కువ ఉన్న వాళ్ళకి కూడా బ్లడ్ చేకూరుతుంది. ఇంకా చాలా చాలా ఉంటాయి. అండ్ స్కిన్ అయితే బాగా గ్లో అవుతుంది. ఇది ఒక టిప్. అండ్ మీకు ఇప్పుడు క్రీమ్ కూడా నేను చూపిస్తాను, ఓకేనా?
ఈ క్రీమ్ వచ్చేసరికి 50 గ్రామ్స్ ఉంటుందండి. ఒక బాటిల్ 1 మంత్ వస్తుంది. దీనికి నేమ్ కానీ ఏమీ ఉండదు. దీనికన్నా ముందు ఇంకో టైప్ ఆఫ్ బాటిల్ ఉండేది, ఇప్పుడు బాటిల్ మార్చారు అంతే, అంతకుమించి ఇంకేం లేదు. దీని కాస్ట్ వచ్చేసరికి 900, మన పేరు చెప్తే తక్కువకు వస్తుంది. సో మీరు ఎవరైనా తీసుకోవాలని చెప్పేసి అంటే ఆర్డర్ పెట్టుకోండి. స్క్రీన్ మీద నెంబర్లు అవి ఇచ్చాను, చూడండి.
సో ఇప్పుడు నేను చెప్పాల్సింది ఏంటి అని అంటే, రోజు మీ మీల్లో ఒక ఆకుకూర పెట్టుకోండి. అండ్ నెక్స్ట్ ఏంటంటే ఈ జ్యూస్ అనేది ఇప్పుడు అంటే లైక్ నేను తాగుతాను ఇది, కాకపోతే వాళ్ళకి పడగడుపునిస్తాను, నేను టిఫిన్ చేసిన తర్వాత తీసుకుంటాను. సో ఇదనమాట. ఎనీవే మీరు అంటే క్రీమ్ ఇప్పుడు నేను ఆల్రెడీ మీకు పెట్టాను కదా క్రీమ్ డీటెయిల్స్ అన్నీ కూడా. క్రీమ్ అయితే మాత్రం అది ఇప్పుడు బ్యూటీ పార్లర్స్లో మనకి డే క్రీమ్ నైట్ క్రీమ్ లాగా దీనికి నేమ్ ఉండదండి. వాళ్ళది ఒక బాటిల్లో వేసి మనకు ఆ క్రీమ్ ఇస్తారు. ఒక బాటిల్ 50 గ్రామ్స్ ఉంటుంది. ఆ బాటిల్ మీరు 1 మంత్ వస్తుంది మీకు. ఇన్ కేస్ అది వాడిన తర్వాత మీకు ఒక 3-4 డేస్లో రిజల్ట్ తెలుస్తుంది ఆల్మోస్ట్. ఆ క్రీమ్ వల్ల మీకు ఏమైనా పింపుల్స్ కానీ ర్యాషెస్ కానీ వస్తే వాడాలి వాడకూడదు అనేది మీ ఇష్టం. లేదు బాగానే ఉంది అసలు అంటే మీ స్కిన్కి అది సెట్ అయిపోయినట్టే. అక్కీకైతే మాత్రం ఏ రకంగా ఎటువంటి ఏమంటారు సైడ్ ఎఫెక్ట్స్ లేవు, చాలా హ్యాపీగా వాడింది. సో మీరు క్రీమ్ వాడుతూ అది నైట్ క్రీమ్ అండి, మీకు డీటెయిల్స్ అన్నీ కూడా వాళ్ళు చెప్తారు. క్రీమే కాదు దానికి తగ్గట్టు మీకు ఫేస్ వాషెస్ కానీ ఇవన్నీ కూడా ఉంటాయి. అవన్నీ కూడా మీరు తీసుకుంటే ఇంకా హ్యాపీ. మీరు ఒకవేళ హైదరాబాద్ పీపుల్ అయితే మాత్రం డైరెక్ట్గా షాప్కి వెళ్ళి తీసుకోండి. యూసఫ్ కూడా మెట్రో పిల్లర్ 515032 ఏదో ఉంది, నేను అది స్క్రీన్ మీద యాడ్ చేస్తాను. క్రీమ్ ఒక్కటనే కాదు వాళ్ళది ఇంకోటి ఏంటి అసలు అంటే ఇది ఏ ఏజ్ వాళ్ళైనా వాడచ్చు, ఏ జెండర్ వాళ్ళైనా వాడచ్చు. బట్ అంటే చిన్న ఏజ్ వాళ్ళకి వాడచ్చా వాడకూడదు అనేది వాళ్ళని ఒకసారి మీరు అడిగితే డీటెయిల్డ్గా చెప్తారు. అండ్ ఇంకోటి ఏంటి అసలు అంటే టోటల్గా ఏమంటారు క్రీమ్ బేస్డే కాకుండా ఫుడ్ బేస్డ్ కూడా మీరు కొంచెం చేంజెస్ చేసుకుంటే మీ స్కిన్ హెల్దీ అవుతుంది అండ్ ఎవ్రీథింగ్ చేంజ్ అయితే అవుతుంది డెఫినెట్గా. ఓకే, అండ్ నెక్స్ట్ ఇంకోటి ఏంటి అంటే వీళ్ళది షాప్ చాలా పెద్ద షాప్ అండి, ట్రస్టెడే, మీరేం కంగారు పడాల్సిన. అండ్ నెక్స్ట్ వీళ్ళు చాలా చాలా పెద్ద పెద్ద హీరో హీరోయిన్స్కి కూడా వీళ్ళే ప్రొడక్ట్స్ ఇస్తూ ఉంటారు. అస్సలు మీరు ఆలోచించాల్సిన నెక్స్ట్ అయితే లేదు. అండ్ బాగా నేమ్ ఉన్న షాపు, అండ్ అతను కూడా అందరికీ చాలా బాగా తెలిసిన వ్యక్తే. అండ్ క్రీమ్ కాస్ట్ వచ్చేసరికి 900 అండి ఆ బాటిల్ కాస్ట్. 900 మన పేరు చెప్తే తగ్గిస్తారు. అండ్ ఇంకో ముందు ఒక బాటిల్ ఉంది, ఇప్పుడు ఒక బాటిల్ ఉంది అని చెప్పేసి అనుకోవటానికి లేదు. Because ఎందుకు అంటే ముందు బాటిల్స్కి ఇప్పుడు బాటిల్స్ చేంజ్ చేశారు, బాటిల్ మాత్రమే చేంజ్ అయింది, క్రీమ్ అయితే అదే. అస్సలు ఏ రకంగా ఏ ప్రాబ్లం అయితే రాదు, మీరు హ్యాపీగా వాడచ్చు. ఓకేనా? నేనైతే క్రీమ్ విషయంలో అయితే మటుకు మా పాపకు వాడిన తర్వాత మీకు చెప్తున్నాను. అది 6 మంత్స్ నేను మా పాపకు వాడాను కాబట్టి నేను ఇంత ధైర్యంగా చెప్తున్నాను. అండ్ దానికి తోడు నేను ఈ ఫుడ్ కూడా నేను మొత్తం దానికి అంటే ఆయిల్ ఫుడ్స్ తగ్గించి, ఆకుకూరలు ఎక్కువ పెట్టి, నెక్స్ట్ ఈ జ్యూస్ అనేది డైలీ నేను తనకి యాడ్ చేస్తూ ఎవ్రీథింగ్ తనకు ఒక ప్రోటీన్ ఫుడ్ అందించడం వల్ల తను చాలా వరకు ఏంటంటే తన స్కిన్లో చేంజెస్ అనేవి రావడం జరిగింది. ఎగ్ ఇవ్వటం ఇవన్నీ టోటల్గా అనమాట. సో మీరు కూడా మ్యాక్సిమం ఫుడ్ త్రూ ఎంతవరకు మీరు చేయగలరో చేయండి. అండ్ ఇంకోటి ఏంటంటే పుట్టుకతో వచ్చిన నలుపుని ఎవరు తీయలేము. మా పాప వాళ్ళైతే వాళ్ళ డాడీ కలర్, నా కలర్ అయితే ఇద్దరు లేరు, బట్ ఇప్పుడు నా కలర్కి మ్యాచ్ అయిపోయింది పెద్దయి. సో మీ అందరికీ యూజ్ అవుతుందని చెప్పేసి మాత్రమే నేను ఇది చెప్తున్నాను. మీ స్కిన్కి ఇది పడుతుందా లేదా చూసుకొని మీరు ఆర్డర్ పెట్టుకోండి. అంటే I mean పడుతుందా లేదా అనేది మనం తీసుకున్నాకే తెలుస్తుంది కాబట్టి ఒక్కటే మీరు ఫస్ట్ ఆర్డర్ పెట్టుకోండి. మీకు పడుతుంది అంటే కంటిన్యూ చేయండి, లేదు పడట్లేదు అంటే మీ ఇష్టం ఇంకా. సో ఇది మైండ్లో పెట్టుకోండి. ఎందుకంటే అన్ని స్కిన్ టైప్స్ ఒకలా ఉండవు, ఎవరికి ఏది సూట్ అవుతుందో నేను చెప్పలేను. అక్క మళ్ళీ మీరు చెప్పిన తర్వాత వాడాను నాకు ఇలా వచ్చింది అలా వచ్చింది అని అనొద్దు. Because ఎందుకంటే చాలా క్లారిటీగా నేను చెప్తున్నాను. ప్రతిదీ ఇప్పుడు ఒక మెడిసిన్ నేను ఎప్పుడూ చెప్తూ ఉంటాను, ఒక మెడిసిన్ అయినా సరే ఒక పర్సన్కి అది ఈజీగా మనకి పట్టేదు. మనకి వాడుతున్న కొలది మనకి అది సెట్ అవుతుందా లేదా బాడీకి అని చెప్పేసి కొంచెం వాడుతున్న కొలది తెలుస్తుంది, పడకపోతే వదిలేస్తాము. సో అలానే మీరు అనుకోండి తప్పించి ఇది మీరు చెప్పారు మేము తీసుకున్నాం ఇలా అయిందని చెప్పేసి అనొద్దు. ఆల్ స్కిన్ టైప్స్కి పడుతుందా లేదా నాకు తెలియదు, అది వాడిన తర్వాత మీరు తీసుకునే డెసిషన్ అది. ఓకేనా? సో గాయస్ నేనైతే నా పిల్లది మొత్తం నేను షేర్ చేసుకున్నాను, మీరు క్లియర్గా పెట్టండి. చాలా కామెంట్స్ వస్తున్నాయి, ఇంకా డౌట్స్ ఏమైనా ఉంటే కామెంట్స్లో మీరు పెట్టండి. ఆ డౌట్స్కి నేను మళ్ళీ ఒక వీడియో అయితే చేస్తాను. If in case ఇంకేమైనా డౌట్స్ ఉంటే. ఆల్మోస్ట్ నేను మీకు క్లియర్ చేసేసాను. వాళ్ళ నెంబరు, వాళ్ళ మొత్తం కాంటాక్ట్ డీటెయిల్స్ అండ్ వాళ్ళ అంటే షాప్ అడ్రస్ కూడా నేను కింద డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను. హ్యాపీగా మీరు వెళ్ళి ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఓకేనా? సో ఇదండి ఈరోజు vlog. Anyway, love you all, take care, don't forget to subscribe our channel Vizag Lo Ma Lathakka. ఇంకా మంచి మంచి హెల్త్ టిప్స్తో ఇంకా ఇంకా ముందు ముందుకు వస్తూ ఉంటాను. నేను యాక్చువల్గా ఇది ప్రూవ్ చేయడానికి మాత్రమే 6 మంత్స్ నేను ఏ టిప్స్ చెప్పలేదు. మెయిన్గా నా పిల్లకి నేను మొత్తం అన్నీ మార్చిన తర్వాత, అన్నీ మారిన తర్వాత నేను ఈరోజు ధైర్యంగా మీ ముందుకు రాగలిగాను. క్రీమ్ కూడా నా పిల్లకైతే బాగా సెట్ అయింది. ఇదైతే మటుకు 100% ఎవరి మీద ఒట్టేసి చెప్పమన్నా చెప్తాను నేను. ఇదైతే genuine. Okay, love you all, bye bye.